అవ్వ గారికి ఇద్దరు కుమారులు కదండి, కయీను ఏబేలు. ఇప్పుడు కయీను గారికి భార్య ఎలాగొచ్చిందని చదువు.
ఇప్పుడు పొరుగువాని భార్య గురించి మీకు అవసరమా? రైట్. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో ఒక్కొక్కరు భార్య ఎక్కడి నుండి వచ్చింది, భర్త ఎక్కడి నుండి వచ్చాడు, ఇవన్నీ రాసుకుంటూ పోతే బైబిల్ ఎంత పెద్దదవుతుందంటే, వినిపిస్తుందా మీకు?
వినిపిస్తుంది పాస్టర్ గారు, వినిపిస్తుంది
వినపడుతుందా అసలు? బైబిలు ఒక మాట ఉంది, యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలంట అవి రాస్తే, యేసు ప్రభు వారు అనేక అద్భుతాలు చేశారంట, అవన్నీ రాయలేదు. అవన్నీ రాసి ఉన్నట్లయితే ఈ భూలోకం అంత పుస్తకం అవుతుందంట. అంటే అన్ని అద్భుత ఆశ్చర్యకార్యాలు మూడున్నర సంవత్సరాల్లో చేశారు. క్రొత్త నిబంధనలో ప్రభు చేసిన కార్యాలన్నీ రాసుకుపోతేనే ఈ భూలోకం అంత పుస్తకం, అంటే ఈ భూలోకమే భూమే సరిపోదట, అంత పెద్ద బుక్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్క విషయం రాస్తూ వెళ్తే it is not enough. అయితే ఇక్కడ సృష్టికర్త అయిన దేవుడు మనుషులు చేసినప్పుడు వివాహం చేసుకోవడానికి ఆ దినాల్లో తొమ్మిది వందల సంవత్సరాలు బతికేవాళ్ళు. తొమ్మిది వందల సంవత్సరాలు. ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బతికాడు. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు. పెళ్ళీడు వచ్చేలోగా వాళ్ళకి అబ్రహాం కుమారుడు నలభై సంవత్సరాల దాకా పెళ్లి చేసుకోలేదు. అప్పుడే పెళ్లి వయసు వచ్చింది, ఎప్పుడు నలభై ఏళ్ళకి. ఇప్పుడు ఆయుష్ తగ్గింది, మనిషి హండ్రెడ్ ఇయర్స్ లోపుకి వచ్చేసాడు, వందల సంవత్సరాలు బతకట్లేదు. వివాహ ఆలోచనలు కూడా ఇరవైకే వచ్చేస్తున్నాయి, ఇరవై కంటే ముందే వచ్చేస్తున్నాయి. అప్పుడు తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు, తొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాలు బతికారంటే పెళ్ళి ఈడు ఎప్పుడు వచ్చింది చెప్పండి? అంటే పెళ్ళి రావడానికి కనీసం హండ్రెడ్ ఇయర్స్ అని పట్టేది. సో కయీను ఆ కయీను కావచ్చు, ఈ సంతానం అంతా, భూమి మీద ఉన్న సంతానం అంతా దేవుడైన ప్రభు ఒక కుటుంబం నుండే, అంటే ఒక భార్యాభర్తల నుండి తీశాడు. అయితే ఆయన నీ నియమ నిబంధనలు విధించాడు. ఎక్కడ లేవీ కాండంలో కనిపిస్తుంది. ఏమనంటే చెల్లి వరుస, అక్క వరుస, పిన్ని కుమార్తెలు, కుమారులు, పెదనాన్న చిన్నాన్న పిల్లలు, ఆ అక్క కూతుర్లు, తర్వాత మేనమామ వరుస, ఇవన్నీ చేసుకోకూడదు అన్నాడు. అక్కడ లేవీ కాండంలో ఉంది, అలా చేసుకోకూడదు అన్నాడు. ఎప్పుడు జనాలు పెరిగిన తర్వాత దేవుడు నియమం నియమించాడు. ఇప్పుడు రోడ్డు మీద మీ ఇంటి ముందు నాలుగు రోడ్ల జంక్షన్ ఉందనుకోండి, అక్కడ సిగ్నల్ లైట్స్ పెడతారా? పెట్టరు. ఎప్పుడు పెడతారు signal lights? Traffic con constable ఎప్పుడు వస్తారు చెప్పండి? ట్రాఫిక్ పెరిగినప్పుడు.
ట్రాఫిక్ పెరిగింది.
ట్రాఫిక్ పెరుగుతుందని తెలియగానే వెంటనే ఆ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్, ఆ ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అంతా కూడా వారు సిగ్నల్ లైట్స్ పెడతారు. అప్పుడు మీరు అనుకోవచ్చు, ఈ లైట్స్ పెట్టకముందు మా ఇష్టం వచ్చినట్టు వెళ్ళేవాళ్ళు, లెఫ్ట్ కావాలి లెఫ్ట్, రైట్ కావాలి రైట్, ఎవరు ఆపిన వాళ్ళు లేరు, రెడ్ లైట్స్ లేవు, మీ ఇష్టానుసారంగా వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ట్రాఫిక్ పెరిగిన తర్వాత, సిగ్నల్ లైట్స్ వచ్చిన తర్వాత మీరు సిగ్నల్ జంప్ చేసి వెళ్తే ఏం చేస్తారు? ఫైన్ వేస్తారు. నియమ నిబంధనలు వచ్చేసాయి. ట్రాఫిక్ లేనప్పుడు అవి ఏమీ లేవు. ట్రాఫిక్ పెరిగాక ఖచ్చితంగా నియమ నిబంధనలు వచ్చాయి. అలాగనే మనుషులు జనాభా పెరిగినప్పుడు దేవుడైన ప్రభు నియమ నిబంధనలు పెట్టాడు కనుక క్రమ పద్ధతిలోనే ఉండాలన్నాడు. ఎన్నో వివరంగా రాయబడ్డాయి. ఓకే, ఇక్కడ మనుషులు ఏమనుకుంటారంటే అలాగేలాగా, ఇదేలాగా, అదేలాగా అని. మనిషి ఆలోచనలు దేవుని యొక్క ఆలోచనలు చాలా డిఫరెంట్ నాన్న. మనుషుల యొక్క ఆలోచనలు ఒక కుండలో ఆలోచించినట్టుగా ఆలోచిస్తుంటాడు మనిషి. దేవుడు మహాజ్ఞాని అని దేవుడు, ఆయన సర్వము సృష్టించిన సృష్టికర్త. ఓకే, మన ఆలోచన విధానాన్ని దేవుణ్ణి పెట్టి ఆలోచించకూడదు అక్కడ. ఓకే, దేవుడు అంటాడు, మీ ఆలోచనలు నా ఆలోచనల కన్నా, మీ తలంపుల కన్నా నా తలంపులు, మీ మార్గముల కన్నా నా మార్గములు, భూమికి ఆకాశం ఎంత ఎత్తున్నదో అంత ఎత్తుగా ఉన్నాయంట. తర్వాత ఈ దీనిలో రకరకాల వివరణలు చెప్పుకుంటూ ఉంటారు. చూడండి, కయీను ఇక్కడ మీరు ఆదాము అవ్వకి సంతానం కలిగారు. దాని తర్వాత సంతానం కలుగుతూనే ఉన్నారు. వారు పిల్లలు పుట్టడం ప్రారంభించిన తర్వాత కయీను హేబెల్ తర్వాత మళ్ళీ బిడ్డలు కంటూనే ఉన్నారు వాళ్ళు. మీరు మూడో అధ్యాయం ఆ ఐదో అధ్యాయం చదివితే ఆదాము సంతానం కనిపిస్తుంది అక్కడ. ఆదాముకు తర్వాత బిడ్డ పుట్టాడని కయీనుకు బదులుగా, అదే హేబెల్కు బదులుగా మరొక బిడ్డను దేవుడు దయచేసాడని అబ్బాము చెప్తుంది. అక్కడ పెద్ద లిస్ట్ కనబడుతుంది. వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండా ఈరోజు మీరు ఆలోచించాల్సింది మీ ఆత్మరక్షణ కొరకు. పాప సంబంధమైన ఈ లోకంలో జీవించి నిత్య నరకానికి పోకుండా మీ ఆత్మను రక్షించే రక్షణ మార్గాన్ని క్రీస్తు ప్రభు ఏర్పాటు చేశాడు అనేది విశ్వాసం ఉంచి రక్షణ పొందండి. God bless you.
Day to fasting ప్రేయర్‌లో ఆహ్, అయ్యగారు చెప్పారు. యేసుక్రీస్తు వారు యెహోవా అలానే పరిశుద్ధాత్మ ఒక్కటే అని. కానీ మరి యేసుక్రీస్తు వారు ఎందుకు సిలువ వేయకముందు తండ్రి ఆహ్, మీకిష్టమైతే ఈ పాత్రను నా దగ్గర నుంచి తీయమని అన్నారు. అలానే సిలువలో కూడా తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పచెప్తున్నాను అని చెప్పారు. అది ఒక డౌట్ ఉంది, అందుకని అడుగుతున్నా.
ఈ ఈ మాట మీరు అర్థం చేసుకోండి. ఎవరి స్థానంలో యేసు ప్రభు వారు మానవ రూపిగా వచ్చి శిలువలో రక్తం కార్చారు? ఎవరి స్థానంలో? ఎవరి కొరకు?
మన స్థానం, మన కొరకు.
వారిని వారిని కూడా జవాబు ఇవ్వనివ్వండి.
ఆ.
అన్మ్యూట్ చేయండి.
మన కొరకు వచ్చి.
మన కొరకు కదా. అక్కడ మానవ రూపం తీసుకున్నది ఎవరు? యేసు ప్రభువారే కదా.
హ్మ్.
ఆయన ప్రతి మనిషిని, ఆదాము నుండి వచ్చిన ప్రతి మనిషిని కూడా, ఆదాము మనకేమంటించాడు? పాపం అంటించాడు. ఆ పాపంతో అవిధేయులమైన మానవులందరూ కూడా మోక్షానికి అర్హులు కాదు. అంగీకరించబడాలి అంటే ఖచ్చితంగా పర్ఫెక్ట్ మ్యాన్ భూమి మీద జీవించి, యాడమ్ మొదట్లో ఎలా పర్ఫెక్ట్గా ఉన్నాడో అంత పర్ఫెక్షన్ ఒక మనిషి దేహంలో కనబడాలి. ఆ దేహమైనటువంటి ఆత్మని, ఆ రక్తాన్ని, ఆ పరిశుద్ధ రక్తమును శిలువలో చిందించాలి. ఇది యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అంటాడు, సర్వలోక పాపములు మోసుకుని పోయే గొర్రె పిల్లగా, లోక పాపములను మోసుకుని పోయే గొర్రె పిల్లగా ఆయన అనుగ్రహింపబడ్డాడు. సో ఆయన తీసుకున్న స్థానం అది. ఏ స్థానంలో వచ్చాడంటే నరరూపి, ఒక మనిషి రూపం తీసుకుని వచ్చాడు.
నరరూప
ఆ మనిషి రూపంగా వచ్చినటువంటి క్రీస్తు ప్రభు ఆ సిలువలో నీ నీ స్థానంలో, నా స్థానంలో, మనుషులందరి స్థానంలో అక్కడ ఉన్నాడు అక్కడ. ఓకే, ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టే మానవ రూపిగా ఉన్నాడు కనుకనే మళ్ళా మళ్ళా మీకు జ్ఞాపం చేస్తున్నాడు. పర్ఫెక్ట్ మ్యాన్, హోలీ మ్యాన్, పరిశుద్ధుడైనటువంటి వాడు, ఏ పాపము లేనివాడు, నిష్కల్మషుడే రక్తం కార్చాలి. ఓకే, ఎవరై ఉండాలి? ఆది ఆదాము లాంటి మనిషే. పాపం చేయకముందు ఆది ఆదాము ఎలా ఉన్నాడో అంత పర్ఫెక్ట్గా ఉండాలి. మానవ రూపం తీసుకున్న తర్వాత ప్రభు ఎందుకు ప్రార్థన చేయాలి? ఆయన దేవుడైతే ఆయన ఎందుకు ప్రార్థన చేయాలి చెప్పండి? అక్కడ అర్థం చేసుకోండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆయన దేవుడు కాకపోతే పసిబిడ్డగా జన్మించినప్పుడే తూర్పు దేశపు జ్ఞానులు వెతుక్కుంటూ వచ్చి యేసు ముందు సాష్టాంగపడి పూజించారా లేదా? మత్తయి రెండు పదిహేనులో ఏమా పూజించారు కదా. అప్పుడు మరి ఆయన ఆయన ఏం బోధించలేదే, అసలు ఆయన సువార్త చేయలేదే, పసికంద చిన్న బిడ్డ.
పూజించాలి.
ఎందుకు జ్ఞానులు వచ్చి పూజించారు? జ్ఞానులకు అర్థమైంది ఆయన దేవుడని, మానవ రూపిగా వచ్చాడని. అప్పుడు పూజలు అందుకున్నాడు. ఎవరిని పూజిస్తాం చెప్పండి, దేవుణ్ణా లేకపోతే మనిషినా?
దేవుణ్ణి పూజిస్తూ.
ఇది అదేదో ఆలోచించి ఎవరో చేశారనుకోవడం కాదు. జ్ఞానులు తూర్పు దేశము నుండి బయలుదేరి ప్రతి రాత్రి నక్షత్రం వారిని నడిపిస్తే రాత్రులే ప్రయాణం చేసుకుంటే ఇంత ప్రయాసపడాలా? వారు బంగారము సాంబ్రాణి బోళం ఎత్తుకొని రావాలా? వాళ్ళ శాస్త్ర గ్రంథాల్లో రాయబడ్డాయా? ఎస్. తర్వాత ఈ జన్మించిన ఆయన ఎవరు అంటే యెషయా తొమ్మిది ఆరులో ఆయన భుజాల మీద రాజ్యభారముడు, ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అను అధిపతి. ఇన్ని అని నామం ఆయనకి పెట్టబడుతుంది. ఆయన కుమారుడి స్థానం తీసుకుని వస్తాడు అని. సో చాలా మంది అంటారు, మరి దేవుడైతే మేకలు కొడితే నొప్పి ఏదిలేండి, ఆయన దేవుడు కదా. లేదు లేదు, ఆయన మానవునిగా అనుభవించాడు.
మనం ఎలా ఎదుర్కొంటున్నామో వాటిని అప్పుడే మనకి మనిషికి విడుదల వస్తుంది. లేకపోతే నీకు పాప క్షమాపణ నుండి ఎవరికి విడుదల రాదు. అందువల్లనే ప్రతి మనిషి యొక్క పాప శాపము స్థానంలో ఆయన మరణిస్తున్నాడు. పాపము లేనివాడై ఉండి, దోషము లేనివాడై ఉండి, అతిక్రమాలు లేనివాడు, నిష్కల్మషుడై ఉండి మనిషిలో ఉన్న ప్రతి పాపమును భరిస్తున్నాడు సిలువలో. అందుకంటున్నాడు, మానవ మానవ స్థానంలోనే ప్రార్థించాడు ఆయన. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నాకు దూరం చేయి, నీ చిత్తమైతే ఆ నీ చిత్తమైతే నాకు నా మీద కుమ్మరించు. ఏంటా కుమ్మరించే పాత్ర? లోక పాపముల యొక్క శాపాలన్నీ, పాపాలన్నీ కూడా ఒక పాత్ర వల్ల ఆయన మీద కుమ్మరించబడ్డాయి. వాటన్నిటిని ఆయన దేహంలో భరించాల్సి వచ్చింది. ఆ ఎడబాటు చాలా ఘోరమైంది. లేదా మనందరికీ ఆ ఎడబాటు రావాలి. ప్రతి పాపి అయిన మనము తండ్రిని దేవుడిని చూడకుండానే మనకు వేలుముద్ర ఇచ్చి కంట్లో ఐరిస్ పెట్టి మనల్ని రక్షించి ఈ భూమి మీద జీవించడానికి మనకు అవకాశం ఇచ్చిన ఆ దేవుణ్ణి సృష్టి సృష్టికర్త అయిన దేవుణ్ణి చూడకుండానే చచ్చి పాతాళానికి పోతాం మనం అంతా, మొత్తం పోతాం, ప్రతి ఒక్కడు పోతాడు. అలా పోకుండా ఉండడానికి మన స్థానాన్ని ఆయన అక్కడ అనుభవించాడు. అంత ఎడబాటు, అంత బాధాకరమైంది కాబట్టి ఆయన అనుభవించాడు గనుక మనం తప్పించబడ్డాం. మన ఊరికి ఈ రక్షణ ఊరికి రాలేదమ్మా. సో the perfectness. మరి దేవుడు అన్నారు కదా, ఏకమై ఉన్నాడు కదా. నేను ఒక మాట చెప్తాను, శరీరము ఆత్మ మనసు మీలో ఉంది కదా, అవునా? ప్రతి మనిషిలో ఏముంది నాన్న? శరీరము ఆత్మ మనసు ఉందా?
ఉంది పాస్టర్.
ఉంది.
ఉంది కదా. ఇప్పుడు మీ ఆత్మ చేసి మీ ఆత్మ క్రియలు వేరు, మీ శరీర క్రియలు వేరు, మీ మనసు క్రియలు వేరు, అవునా కాదా?
అవును.
మనసు కొన్ని పనులు చేస్తుంది, శరీరం కొన్ని కార్యక్రమాల్లో ఉంటుంది, ఆత్మ కొన్ని కార్యక్రమాలు ఉంటుంది. ఉదాహరణకు ఉదయం లేచి ప్రార్థన చేయాలనుకున్నారు, అలారం పెట్టుకున్నారు, అలారం మోగింది. ఇప్పుడు శరీరం ఏమంది, ఆత్మ ఏమో ప్రార్థన చేయాలని, లే ప్రార్థన చేయి అలారం పెట్టున్నాడు. అప్పుడు ఎందుకు లేవాలి, చలేస్తుంటే చలికాలం అని చెప్పి మీ శరీరం ఏం చేసింది, అలారాన్ని ఆఫ్ చేసింది. Yes or no?
లేదు.
ఉదాహరణకు చెప్తున్నాను, మళ్ళీ ఎవరికైనా లేవాలనుకుంటారు, మళ్ళీ ఆత్మ అంటుంది ప్రార్థన చేద్దామని, శరీరం చెప్తుంది I'm tired, you can do later, కొద్ది కొద్ది నిమిషాల తర్వాత లేద్దాంలే అని చెప్పి. శరీరము ఆత్మ మనసు, ఆత్మ సిద్ధమే కానీ శరీరం సిద్ధం కాదంటాడు. ఆత్మ బ శరీరం బలహీనంగా ఉందంటాడు. సో ఇక్కడ మీరు గమనించాల్సింది, ఆత్మ మనసు శరీరము వాటి క్రియలు వేరైనా అవి కలిసే ఉన్నాయి. Yes or no?
Yes.
Yes. ఇప్పుడు మీ ఆత్మ ఏం చేస్తుందో మీ శరీరానికి తెలుసు, మీ శరీరం ఏం చేస్తుందో మీ ఆత్మకు తెలుసు. తెలుసా తెలీదా?
తెలుస్తుంది. మీ మనసు ఏం చేస్తుందో కూడా తెలుస్తుంది. అయితే మూడింటికి కూడా, ఆత్మకి, మనసుకి, శరీరానికి వాటి క్రియలు జరుగుతున్నప్పుడు వేరువేరుగా పనిచేస్తున్నా అవన్నీ కలిసే పనిచేస్తున్నాయి. అందుకే అంటాడు ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో నరులను మన పోలిక చొప్పున చేద్దామంటాడు. అక్కడ ఒక యూనిటీ ఉంది. మన అన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఓకే, ఇక్కడ ఎందుకు ఆయన అలా మరణించాడు, ప్రార్థ ప్రార్థించాడు అంటే ఒక పర్ఫెక్ట్ మ్యాన్ ఎలా అయితే ప్రే చేయాలో తండ్రి అయిన దేవుడు కోరుతున్నాడు, అది ప్రభు చేసి చూపించాలి మానవుల పక్షంగా. మానవ దేహం తీసుకున్నాడు కనుక కనుక ప్రార్థన చేశాడు. పర్ఫెక్ట్ మ్యాన్ భూమి మీద ఉండాలంటే ఇప్పుడు ఎవరిని చూసి మనం పర్ఫెక్ట్ మ్యాన్ అంటాం? ఉదాహరణ చెప్పండి. అబ్బా, that person is a perfect person అండి అని ఎందుకంటాం? ఆ వ్యక్తులు ఆ పర్ఫెక్ట్నెస్ చూసినప్పుడే అంటాం. ఓకే, ఈ ప్రేయర్లో, భక్తిలో దేవునికి ఉన్నటువంటి బంధం అంతా కూడా ఆ పర్ఫెక్ట్నెస్ ప్రభు చూపించాడు మానవ దేహంలో. ఆ దేహాన్నే సిలువకు తీసుకువెళ్ళాడు. ఆ దేహమే మానవాళి పాప పరిహారార్థమై రక్తము కార్చడానికి అప్పగించాడు సిలువలో. మరి ఆత్మను అప్పగించాను అంటున్నాడు కదా, ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? సిలువలో వేలాడబడినప్పుడు కూడా పర్ఫెక్ట్ మ్యాన్గానే ఆయన మరణించాడు. ఆయన hundred percent God, hundred percent man. అంటే నూరు శాతం దేవుడు, నూరు శాతం మనిషి. అదేంటి అలా అంటున్నారు అన్నప్పుడు ఆత్మ ఎప్పుడూ చనిపోదు. యేసుప్రభు అంటే కొందరు అంటారు, ఏమంటే యేసుప్రభు శిలువలో మరణించాడు మరణించాడు అంటారు కదా, మరణిస్తే మరి దేవుడు చచ్చిపోయాడా, దేవుడు చచ్చిపోతాడు అంటారు. మూర్ఖపు ఆలోచనలు కాకుండా సరిగా ఆలోచన చేయండి. ఆత్మ చనిపోద్దా చెప్పండి?
చనిపోదండి.
చనిపోదు.
ఆత్మకు చావుందా?
ఉండదు.
లేదండి.
ఎవ మనిషి ఆత్మకే చావు లేనప్పుడు యేసుప్రభు ఆత్మకే ఎందుకు చని చావు ఉంటుంది? లేదు. మరి మరణించాడు కదా, మరణించిందేంటి? శరీరం. ఆత్మ నేను అప్పగిస్తున్నాను అని చెప్పిన తర్వాతనే ప్రతి మనిషి మనమంతా కూడా మన నరుని యొక్క ఆత్మ ఎవరు పెట్టిన దీపం అంటే యెహోవా పెట్టిన దీపం, దేవుడు పెట్టిన దీపం. దీన్ని ఎవరికి అప్పగించాలి? ఆత్మహత్యని ఉరితాడికి అప్పగిస్తున్నారు కొందరు, రైలు పట్టాల మీద పడుకొని చేస్తున్నారు కొందరు, హుసేన్ సాగర్లో దూకి చేస్తున్నారు కొందరు, సముద్రంలో దూకి చేస్తున్నారు. అంటే మన ఆత్మని సముద్రం ఇవ్వలేదు, సముద్రంలో ఎందుకు దూకుతున్నావు? ఉరితాడు నీకు ఇవ్వలేదే, ఎందుకు ఊరేసుకుంటున్నావు? మెడల మీదకి వెళ్ళి ఎందుకు దూకుతున్నారు బ్రిడ్జెస్ మీద నుండి? ఆ బ్రిడ్జ్ మీ ఆత్మను కలుగు చేయలేదే, ఆత్మనిచ్చిన వాడు దేవుడే కాబట్టి కరెక్ట్ రైట్గా నువ్వు మరణ సమయం వచ్చినప్పుడు నీ ఆత్మను దేవునికే అప్పగించాలి. అది దైవ నియమం. మనుషులు అలా చేయటలా. కానీ ఆ దోషములు కూడా ఆయన తీసివేయడానికి అక్కడ నా ఆత్మ నీకు అప్పగిస్తున్నాను అన్నాడు.
నావే ఏలి ఏలి లామా సబక్తని, నా చెయ్యి ఎలా విడిచితివి అంటాడు. చూసారా, చెయ్యి ఎందుకు విడిచిపెట్టాడు? తండ్రిని దేవుడు విడవడు కదా, యేసు ప్రభు వారి చెయ్యి. వాళ్ళిద్దరు ముగ్గురు ఏకమై ఉన్నారు కదా, ఎందుకు విడిచిపెట్టాడు? మనందరి పాపాలు ఆయన మీద పడ్డాయి కాబట్టి పాపాత్ములు చేయి పట్టుకోడు దేవుడు, కనుక ఆయన్ని విడిచిపెట్టాడు. ఆయన్ని విడవడం వల్ల మన చేతులు కలపడ్డాయి. పాపులైన మన చేతులు కలిపి, మన చేతులు పాపులమైన మానవుల యొక్క చేతులు దేవునితో కలపడానికి తన చేతులు దేవునికి దూరం చేసుకున్నాడు. అంటే మానవ రూపిగా. So always you remember there is a perfect person who died in your place, in my place. That is why we are accepted to heaven. Otherwise no one will go to heaven. ఇది కార్యం ప్రభు చేసిన కార్యం. మరి ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఒకటైనప్పుడు, అంటే తండ్రిని దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కువ ఏకమైనప్పుడు మరణించడం ఏంటి? ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? ఈ ఆలోచనలు మానవులుగా మనం ఆలోచిస్తామే కానీ నిజానికి మీరు ఆలోచన చేయండి. అరే, నా స్థానం భరించడం కదా దేవుడు వచ్చాడు, నా స్థానంలో ఆయన అక్కడ ప్రార్థన చేస్తున్నాడు, మన స్థానంలోనే ఆయన అక్కడ మొరపెట్టాడు. Okay, that's a perfection. ఆయన ఏకమై ఉన్నాడు, తండ్రియు నేను ఏకమై ఉన్నాము అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదవండి. పిలుపు అంటాడు, తండ్రి ఎక్కడున్నాడు ప్రభువా, ఆ తండ్రిని మాకు చూపించు, అంతే చాలు, మాకు ఇంకేమొద్దంటే. పిలుపు, ఇన్నాళ్ళు నేను నీతో ఉంటే ఇంకా తండ్రిని కనుపరచమని అడుగుతున్నావా? నేనును నా తండ్రి ఏకమై ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగు చదవండి.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనుపరచుమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న
ఇక్కడ మీకు అర్థమైంది? మీతో చెప్పున్నది ఏమనగా,
నా అంతట నేనే చెప్పుట్లేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు.
రైట్ రైట్. ఇక్కడ మనుషులు వీళ్ళు ఏమనుకుంటున్నారు, యేసు ప్రభువారు ఒక ప్రవక్తో లేదంటే ఒక నాయకుడో ఒక బోధకుడు వచ్చాడు, మంచి బోధకుడు అని కొందరు అంటారు, నాయకుడు అంటారు, ప్రవక్త అంటారు. కానీ దేవుడు అన్న విషయం, భూమి మీద మానవుల కొరకు ఆయన వచ్చాడు అన్న విషయం గ్రహింపు లేని స్థితిలో ఉన్నారు. అక్కడ గ్రహింపు కలుగు చేస్తున్నాడు. ఓకే, చాలా సింపుల్. సూర్యుడు నడమా, సూర్యుని ఆకారం కిందకు వస్తుందా, పైనే ఉంటుందా? సూర్యుడు అక్కడ నుండి జరిగితే భూమి మాడి మసి అయిపోదు, అక్కడే ఉండాలి. ఎక్కడుందో సూర్యుడు అక్కడే ఉండాలి. ఒక్క కిలోమీటర్ ముందుకు వచ్చిన తేడాలు వచ్చేస్తాయి, సృష్టి అంతా ఒక పది కిలోమీటర్ల ముందుకు జరిగాడు అనుకోండి సూర్యుడు, అంతరిక్షంలో ఎన్నో కాలిపోతాయి ఆ వేడికి. ఎంత దూరంలో ఉండాలి నిర్ణయించబడిందో అంత దూరంలోనే సూర్యుడు ఉండాలి. అది ఆకారం, అది రాకూడదు. సూర్యుడిలో ఏమొస్తుంది? ఉదయకాలమే వెలుగు వస్తుంది. ఆ వెలుగులో నిలబడితే వేడి. ఇప్పుడు నేను అడుగుతాను, సూర్యులు ఏమేమి ఉన్నాయి?
ఆకారము,
దూరాన కనిపిస్తున్న ఆకారము, దాని నుండి వచ్చిన వెలుగు, వెలుగులో నిలబడితే వచ్చే వేడి.
వెలుగు, వేడి. వేడి.
అప్పుడు మనం ముగ్గురు అంటామా, ఒక్కరంటామా?
ఒక్కరు.
ఒకరు.
ఒకరే అంటాను.
సూర్యుని ఆకారం వచ్చిందా మన దగ్గరికి?
రాలేదు.
రాలేదు.
సూర్యుని ఆకారం వస్తే మాడి మస్ అవుతాం కదా. సూర్యుడు కదిలి రాకూడదు, అక్కడే ఉండాలి. ఓకే, ఉదాహరణకు మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాను. తండ్రిని దేవుడు రాకూడదు. తండ్రిని దేవుడు తే సమీపింపరాని తేజులో తేజోమహిం తేజోమహియుడై ఉన్నాడు. సమీపింపరాని వెలుగుతో ఉన్నాడు ఆయన. మొదటి తిమోతి ఆరు పదహారు వచనంలో ఆయన రాకూడదు, ఆయన రాడు, ఆయన ఎవరు కూడా చూసి బతకలేం. ఈ సూర్యుడిని చూస్తేనే మన కళ్ళు పోతున్నాయి, కంటిన్యూగా ఒక గంట సేపు చూస్తే. ఆ సూర్యుని చేసిన మహాదేవుడు ఎంత వెలుగై ఉన్నాడు, ఆయన చూసి నరుడు బతకగలడు, ఈ దేహం తట్టుకోగలదా? లేదు. మరి అక్కడి నుండి వెలుగును పంపించాడు. వెలుగు సూర్యునిలో వస్తుంది, అవునా కాదా?
ఎస్
ఎస్.
యేసు ప్రభువారు నేను ఈ లోకానికి వెలుగై ఉన్నా అన్నాడు. వెలుగుగా వచ్చాడు. ఆయన వెలుగులోనికి రక్షణలోకి వచ్చిన వారికి పరిశుద్ధాత్మ అంటే ఏంటో అర్థం అవుతుంది. ఎస్ అన్నో?
Yes pastor.
yes pastor గారు.
క్రీస్తులో లేని వారికి పరిశుద్ధాత్మ ఏంటంటే, ఏ ఆత్మ ఏంటండి, మాకేం తెలిసింది ఇవన్నీ, ఆహా దేవుడు ఉన్నాడు లేడు, అవిశ్వాసంతో అపనమ్మకంతో ఉంటే వారికి ఆ దైవ లక్షణాలు ఉండవు, దేవుని గురించి అర్థం కాదు, వాడికి ఆ కనువిప్పు ఉండదు. ఎంతసేపు తిండి బట్ట సంపాదించు, ఉద్యోగం చేయి, బయటికి కనబడినంతసేపు మంచోడుగా అనిపించుకోవడానికి ప్రయత్నం చేయి, తర్వాత కాలం గడించినప్పుడు ఈ లోకాన్ని వదిలిపెట్టి ఎక్కడ పోతున్నాడో తెలియదు చచ్చిపోతుంటారు. కానీ రక్షింపబడిన వాడికి వే వేడి ఉంది, ఆ వేడి, ఎస్, ఆ అనుభవం ఉంది. ఆ వెలుగులో నిలబడినప్పుడు ఆ వేడి. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు సూర్యుడు వెలుగు, ఇప్పుడు ఉదయకాలం సూర్యుడు ఉదయించాడు ఇక్కడ ఇండియాలో, బయటికి నిలబడితే వేడిగా అనిపిస్తుంది, కొద్ది కొద్ది సెకండ్స్లో వేడిగా ఉంటుంది. అలా వెళ్లకుండా ఏసీ గదుల్లో కూర్చున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వెలుగు వచ్చినా వెలుగును వాడుకోవట్లే, డోర్లన్నీ క్లోజ్ చేసి ఉంటాయి. అలాగే దేవుడైన ప్రభు సువార్త లోకమంతా వచ్చినా ఆ సువార్త వినకుండా డోర్లు క్లోజ్ చేసుకుని మనసును ఇవ్వకుండా హృదయాన్ని ఇవ్వకుండా క్లోజ్ చేసుకున్నారు. ఆ చీకటిలోనే ఉంటారు వాళ్ళు. వెలుగు బయటే ఉంది, జస్ట్ లోపల రావడానికి ఓపెన్ చేస్తే చాలు, మనసు విప్పితే చాలు, విశ్వాసం ఉంటే చాలు, వాళ్ళ హృదయాల్లోకి క్రీస్తు రక్షణ వస్తుంది. ఆ ప్రభులో ఉన్నప్పుడు ఆ వేడి కలుగుతుంది. ఇప్పుడు నేను అంటాను, సూర్యుని ఆకారము, వెలుగు, వేడి, ముగ్గురా ఒకరా?
ఒకరే.
ఒక్కరేనండి.
ఆకారం ఎక్కడుంది? పైన.
పైన.
మన ఎద్దుకు వచ్చిందేంటి? వెలుగు. ఆ వెలుగులో నిలబడితే కలిగేదేంటి?
వేడి.
వేడిమి.
వేడి.
ఒకటి మనం ఏమంటాం? సూర్యుడు అంటాం, అవునా?
అవునండి.
అవును పాస్టర్.
మరి సూర్యుడు ఒక్కటే ఉన్నాడా? మూడు కార్యాలు జరుగుతున్నాయా?
మూడు కార్యాలు జరుగుతున్నాయి.
మూడు కార్యాలు జరుగుతున్నాయి, సూర్యుడు ఒకడే.
మూడు కార్యాలు జరుగుతున్నాయి.
కాబట్టి ముగ్గురు కాదు, ఒకరే. అదే టైంలో మూ మూడు కార్యాలు జరగట్లేదా?
జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
జరుగుతుంది.
జరుగుతున్నాయి. మూడు కార్యాలు జరుగుతున్నా ఒకడే. అలాగే దేవుడు యేసు ప్రభు వారి ఈ భూమి మీద కొంచెం రక్తం కార్చి ప్రాణం పెట్టినా ఆయన కుమారుడుగా, కుమారుడైన దేవుడిగా, పరిశుద్ధాత్మునిగా, తండ్రిని దేవుడిగా ఉన్నాడు. Okay, God bless you. Praise the Lord. God bless. ఇంకా ఇంకా నాకు డౌట్ తీరలేదని ఎవరైనా అన్నారనుకోండి, కుమార్తె మంచి ప్రశ్న అడిగింది, ప్రాక్టికల్ క్వశ్చన్. ఇంకా ఇంకా నాకు డౌట్ తీరలేదన్నట్లయితే ఎవరైనా అన్నారనుకోండి, కుమార్తె మంచి ప్రశ్న అడిగింది, ప్రాక్టికల్ క్వశ్చన్. ఇంకా ఇంకా నాకు డౌట్ తీరలేదన్నట్లయితే ముందు పరలోక రాజ్యం చేరండి. చేరాక తండ్రిని దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు అర్థం కావట్లేదని చెప్తే అన్ని వివరంగా వివరిస్తాడు. ముందు అక్కడికి రావడానికి బయలుదేరండి, పరలోకం వెళ్ళడానికి ప్రిపేర్ అవ్వండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, దేవుని మార్గంలో జీవించండి. మిగిలిన డౌట్లన్నీ అక్కడ క్లియర్ చేసుకోండి. God bless you. Next మీరు చెప్పండి అమ్మా.
ఆ, నా క్వశ్చన్ ఉంది. పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకోవాలంటే మనం ఎలా ప్రార్థన చేయాలి? నాకు ఇచ్చిన వాగ్దానము ఈ సంవత్సరంలో నీ నోరు బాగుగా తెరువు, నేను దాన్ని నింపెదను అని వచ్చింది. నేను ఈ వాగ్దానం పట్టుకుని ఇంకా ఎలా ప్రార్థన చేయాలని చెప్పగలుగుతారని.
అమ్మా, మొట్టమొదటిగా నమ్మాల్సింది యేసుక్రీస్తు నమ్మిన వారందరిలో పరిశుద్ధాత్మ సన్నిధి ఉంది. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా యేసు ప్రభువును ఒప్పుకోవడమే అసాధ్యమట. ప్రభువుని నమ్ముకొని రక్షణలోకి రావడం. ఓకే, దేవుని ఆత్మ సన్నిధి ఉంది నీలో. అయితే నింపుదల కోసం అడుగుతున్నావు. దేవుని బాగా స్తుతించు విశ్వాసంతో. గలతీ మూడు ఐదు ఆరు ఎనిమిది వచనాల్లో విశ్వసించటం వలన మీరు పరిశుద్ధాత్మ పొంది, ఇప్పుడు రక్షణ ఎలా పొందారు? నమ్ముట వలనే కదా. అదేవిధంగా ప్రభు నాకు ఆత్మనిస్తామని నమ్ముచున్నానని దేవుని స్తుతిస్తూ ఉండగా ఆ నింపుదల కూడా ప్రభు నీకు దయచేస్తాడు. నువ్వు దాహం కలిగి ఉన్నావు, నీకు ఇస్తాడు. యెషయా నలభై నాలుగు మూడవ వచనంలో దాహం గల వారి మీద నా ఆత్మను కుమ్మరిస్తాడు. యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో దాహం గల వారికి నా ఆత్మను అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా నీకు దాహం ఉంది, ప్రభుని నింపునుగాక.
ఆమేన్.
స్తుతిస్తూ ఉండు. దేవా నాకు ఆత్మతో నింపినందుకు స్తోత్రం అని చెప్తూ ఉండు. దేవుని గణపరుస్తూ, అంటే కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతిస్తూ ఉండగా ఆ నింపుదల ప్రభు నీకు దయచేస్తాడు. God bless you.
Thank you pastor గారు. తర్వాత
ఆ! అయితే ప్రశ్న ఏంటంటే, నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను, అన్ని భాషల్లో మాట్లాడుతున్నాను. కానీ నాకెందుకు చెడు తలంపులు వస్తున్నాయి? నాకు తలంపుల నుంచి విడుదల పోవాలని ఉపవాస ప్రార్థన కూడా చేస్తున్నాను.
అమ్మా వినండి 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 వినండి. ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పరిశుద్ధాత్మతో నింపబడ్డాం. మీ ఇంటి కిటికీలు తీసుకున్నప్పుడు దోమలు వస్తాయా రావా?
వస్తాయండి.
వస్తాయి పాస్టర్.
దోమలు ఎందుకు వస్తున్నాయి ప్రభువా, నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను కదా అని అంటామా?
అనమండి.
అనం.
దోమలు ఊర్లో ఉన్నాయి కాబట్టి వస్తాయి. అలాగే చీకటి ఆలోచనలు, చీకటి తలంపులు ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి వస్తుంటాయి. వాటిని ఇప్పుడు దోమలను ఎలా ఏం చేస్తారు? దోమలు వస్తున్నాయని చెప్పి ఏడుస్తూ కూర్చుంటామా? వాటిని తోలేస్తామా?
తోలివేస్తాం.
తోలేస్తాం పాస్టర్ గారు.
తోలే శక్తి మీలో ఉందా?
ఉంది.
ఉందండి.
అలాగే దురాలోచనలు తోలే శక్తి కూడా మీలో ఉంది. ఇప్పుడు మీరు భోజనం చేస్తున్నప్పుడు ఈగలు వస్తాయా రావా? బయట కూర్చుని తింటే
వస్తాయి పాస్టర్.
పాస్టర్ గారు.
ఈగలు వచ్చినప్పుడు ఈగలు రావడం ఏంటి ప్రభు, నేను నీ బిడ్డను కదా, రక్షణ పొందబడ్డాను, బ్యాప్తిసం పొందాను, పరిశుద్ధాత్మ పొందితే నా ప్లేట్లో ఈగలు వాడడానికి రావడం ఏంటి అసలు అంటామా?
అనమండి.
అనం.
ఏం చేస్తారు? ఒక చేత్తో
తోలేస్తాం.
తోలేస్తామండి వాటిని.
ఒక చేత్తో ఈగలు తోలుతూ ఒక చేత్తో తినేస్తూనే ఉంటారు, ఆగుతారా?
<laughs>
అలాగనే ఈ లోకంలో ఉన్నప్పుడు ఈగలు, దోమలు మనుషులు భౌతికంగా వచ్చినట్టు ఆలోచనలు, తలంపులు ప్రభావితం చేస్తుంటాయి. అయితే వాటిని రెసిస్ట్ అంటే వాటిని వ్యతిరేకించి గద్దించే శక్తి నీలో ఉంది. వాడు ఈగలను ఎలా తోలేసావో చేత్తో నీవు దృఢమైన మనసుతో ఏసునామములో తలంపులను విడిచిపో, ఇవి నాకు సంబంధించినవి కావని చెప్పి గద్దించు.
ఆమేన్.
అందుకే దుష్టుని ఆలోచన చొప్పున నడవక, అవి వస్తాయి కానీ వాటి ఆలోచన మనం తీసుకోవద్దు. పాపుల మార్గములో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం అందించు దివారాత్రులు దాన్ని అందు ధ్యానించువాడు ధన్యుడు. అతను నీటి కాలువలో ఎవరు నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉంటావు. నీ దేవుడు నిన్ను ఫలింపజేయును కాక. God bless you.
Amen.
ధైర్యంగా ఉండాలి, రిసిస్ట్ చేయండి, తొలగిపోతాయి. ఫిలిప్పీ నాలుగు ఏడో వచనం చదవండి. సమస్త జ్ఞానమునకు మించిన క్రీస్తు యేసు యొక్క సమాధానము మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
Amen.
Next,
Thank you pastor గారు.
సేవకులందరికీ ప్రత్యేక వందనాలు. పాస్టర్స్.